ఫస్ట్ పాట ఆయన రాసిన పాట వాగ్దానం చిత్రం. ఆ వాగ్దానం చిత్రంలో ఏఎన్ఆర్ కృష్ణకుమారి తెలుసా? ఏఎన్ఆర్ కృష్ణకుమారి మీకు తెలిసి ఉంటుందో తెలియదో తెలియదు, నాకు కూడా తెలుసు, నాకు తెలుసు. అయితే ది ఈయనని పరిచయం చేసిన వ్యక్తి ఆచార్య ఆత్రేయ అట. అంటే ఒక కవిని ఇంకొక కవి ప్ర పరిచయం చేయడం చాలా మంచి విషయం. ఆ మంచి విషయాలు ఒకప్పుడు చాలా జరిగాయి. ఇప్పుడు కూడా మీరు పక్కన ఫ్రెండ్లో కూడా వాల్యూస్ ఉంటే వీళ్ళకి వాల్యూస్ ఉన్నాయని చెప్పడంలో మంచి మంచి జరుగుతుందన్నమాట. అలాగా ఆత్రేయ గారు ఆయన్ని ఫస్ట్ పరిచయం చేశారట. నా కంటి పాపలో నిలిచిపోరా, నీ వెంట లోకాలు గెలవనీరా. నాకు అంతవరకే వచ్చు. ఇట్లా ఇంకోటి ఖుషి ఖుషిగా నవ్వుతూ, ఇది ఇద్దరు మిత్రుల సినిమాలో మధ్యలో ఒక పాట ఉంటుంది. నేను చిన్నప్పుడు బాగా పాడుకునేది. నాకు ఈ పాట ఈయన గురించి మాట్లా చదువుతున్నప్పుడు, ఓ ఇది దాశరథి గారు రాశారా, నీ వెళితే మరి నేను నువ్వు నీవు మజ్ను అవుతావు, ఇది ఊరికే పాడుకునేది మేము. అసలు ఏంటి ఇంత ఈ పాట దాశరథి గారు రాసిందని చాలా ఆశ్చర్యపోయా నేను. అలాగే తనివి తీరలేదే నా మనసు నిండలేదే, ఈ పాట వినని వాళ్ళు ఉండరు నాకు తెలిసి. కానీ సాహిత్యానికి, సినిమా సాహిత్యానికి ఇంకా ఈయన దాశరథి గారి సాహిత్యం రాయడంలో తనివి తీరలేదనే చెప్తాను నేను. అలాగే కలిసే కళ్ళలోన, ఇదేం సినిమా అంటే నోము చిత్రం. ఇట్లా నోము, పూజ, ఈ సినిమాలన్నిట్లలో కూడా ఎన్నెన్నో జన్మల బంధం నాది నీది, ప్రతి ఒక్కరు కపుల్స్ ఎక్కువ పాడుకునే పాట. ఒకప్పుడు పెళ్ళిళ్ళలో ఈ పాట బాగా వినిపించేదనమాట. ఇప్పుడు వినిపిస్తుందా? ఇప్పుడు ఇంకేవేవో వినిపిస్తున్నాయి కదా. ఓకే, అయితే మనుషులు మమతల చిత్రంలో ఈయన ఈయనకి ఒక రకమైన అలంకారాలు అంటే మనకంటే చదువు పెద్ద, తెలుగు పెద్ద ఐడియా లేదు, కానీ అప్పటి వాళ్ళకి ఛందస్సు, అలంకారాలు, సాహిత్యం ఇవన్నీ తెలుసు కాబట్టి ఆయన పాటలలో మంచి మంచి అలంకారాలు, ఏకావళి అలంకారం అంటే ఏంటంటే వెన్నెల్లో మల్లియలు, మల్లెల్లో ఘుమఘుమలు, ఘుమఘుమలో, ఇట్లా ఒక పాదం చివర విడిచిన పదంతో ఇంకో పాదం మొదలవుతుందన్నమాట. అది ఒక దాన్ని ఏకావళి అలంకారం అంటారట. నేను కూడా ఇప్పుడే నేర్చుకున్నాను. నెక్స్ట్ ఇంకా చాలా పాటలు ఉన్నాయి. అప్పట్లో ఏం సినిమా అంటే బంగారు కలలు అనే సినిమాలో వహీదా రెహమాన్, ఆవిడ ఎక్కువగా హిందీ సినిమాలు హిందీ సినిమాల్లో నటించారు. ఆవిడతోటి ఒక పాట పాడించ అదే యాక్ట్ చేయించారు. అదేంటి ఐటమ్ సాంగ్ ఏంటంటే నాలోన వలపుంది నీలోన వయసుంది. ఈ పాట అప్పట్లో మామూలుగా కాదు. పిల్లలందరూ ఇప్పుడు మీకు గనక రాను అంటున్నారు కదా, ఈ పాట అట్లా వచ్చేదనమాట బాగా. నెక్స్ట్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు మీ అందరికీ తెలుసు కదా, సంగీత విద్వాంసులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు. ఆయన మొదటి పాట కూడా దాశరథి గారే రాశారు. ఏ దివిలో విరిసిన పారిజాతమో. మేము మామూలుగా ఎక్కడ సంగీత కచేరీ చేయలే, వాళ్ళు చేస్తున్నందుకు సంతోషంగా ఉంది. ఓకే, ఆ పాట కూడా ఈయనే రాశారట. నెక్స్ట్ ఇందాక చెప్పే కదా గోదావరి గట్టుంది. అది ఇంతకుముందు సినిమాలన్నీ మూగ మనసులు, మంచి మనసులు, అన్నీ మనసులే. అంటే అప్పుడు మనసులు ఎక్కువ ఉండేవి, ఇప్పుడంటే ఏవేవో వస్తున్నాయి కానీ అట్లా. నెక్స్ట్ వీణ పాటలకి ఇందాక సార్ వాళ్ళందరూ కూడా మాట్లాడుతూ పాటలు మాట్లాడుతున్నారు. నేను అనుకున్నా వీళ్ళందరూ పాటలు మాట్లాడితే నేనేం మాట్లాడాలి, వీళ్ళందరూ మాట్లాడేస్తే నేనేం మాట్లాడాలని చాలా భయపడ్డా. ఎవరైనా మాట్లాడితే నేను సార్ సార్ నాది సార్, అది నాది సార్, ఆ టాపిక్ నాది సార్ అని నేను అనుకుంటున్నా మనసులో. అలా వీణ పాటలకి ప్రసిద్ధి ఎవరు ఎవరు ఇందాక సార్ వాళ్ళు చెప్పారు కదా, దాశరథి. నీ